ఒకరోజు కృష్ణుడు బలరాముడు అడవిలో వెళ్తూ ఉంటారు. చాలా పొద్దుపోయింది, నిద్ర వస్తుంది. కృష్ణుడు అంటాడు, నేను కాసేపు నిద్రపోతాను, నువ్వు కూడా పడుకో అంటాడు. అమ్మో, ఏమన్నా వస్తే నువ్వు కాసేపు పడుకో, నేను మేలుకుంటా నీ కాపలా, తర్వాత నీ అలసట తీరాక నువ్వు లెగుద్దు కానీ అప్పుడు నేను పడుకుంటాను అని చెప్పి బలరాముడు అంటాడు. సరే అని కృష్ణయ్య నిద్రపోతూ ఉంటాడు. అక్కడికి ఒక పెద్ద రాక్షసుడు వస్తాడు. వచ్చి, ఎవరు నువ్వు, మీరెవరు, నా అడవిలో ఉన్నారు అని చెప్పి బాగా గట్టిగా గర్జిస్తాడు. అప్పుడు ఈ బలరాముడు, అయ్యో కృష్ణుడు నిద్రపోయితే అరవకూడదు అనుకుని కళ్ళు ఎర్ర చేసి తన వెంక చూస్తాడు. తను అలా కళ్ళు ఎర్ర చేసి చూడంగానే వచ్చిన రాక్షసుడు ఇంకొంచెం పెరిగాడు. మళ్ళీ ఇంకా కళ్ళు ఎర్ర చేసి చూస్తాడు, ఇంకా పెరిగాడు, ఇంకా కళ్ళు ఎర్ర చేసి చూస్తాడు, ఇంకా చెట్టంత పెద్ద చెట్టంత పెరిగాడు. అప్పుడు భయమేసి అయ్యా కృష్ణ అని కళ్ళు తిరిగి పడిపోతాడు. అప్పుడు కృష్ణుడు గబుక్కున లెగుతాడు. లేచి ఏమైంది బలరామ అనగానే రాక్షసుడు ఆహాహాహా నేనే అని అంటాడు. ఎవరయ్యా నువ్వు, ఇట్రా అంటాడు. ఈయన ఎంత శాంతంగా అన్నాలకే ఆ రాక్షసుడు కొంచెం తగ్గుతాడు. మళ్ళీ అయినా సరే ఈయన బెదిరియాలని ఎవరు నువ్వు, నా అడవిలో ఎందుకున్నావు అని గర్జిస్తాడు. గర్జింగానే నేను చెప్తాగా ఇట్రా అని అంటాడు. మళ్ళీ ఈయన ఇంత ముద్దుగా నిదానంగా మాట్లాడే మాటకి ఆయన సప్పున దిగిపోతాడు. అలా దిగి దిగి ఈ కృష్ణుడు అరిచేతిలో ఉన్న చిన్న బొమ్మంతా అవుతాడు ఆ రాక్షసుడు. ఈలోపు బలరాముడు లెగిస్తాడు. లెగిసి, అయ్యా కృష్ణ ఎక్కడున్నాడు రాక్షసుడు, ఎక్కడున్నాడు, ఎటెళ్ళాడు అని కంగారు పడతాడు. ఇదిగో ఇక్కడున్నాడు చూడు అని అరచేతిలో చూపిస్తాడు. ఈయన ఇందాక అంత పెద్దన్నాడుగా అని చెప్పి బలరాముడు అంటాడు. అంటే అప్పుడు అంటాడు, మనం అరిస్తే ఏదైనా సరే అంత పెద్దగానే కనపడిద్ది, అదే మనం చిరునవ్వుతో నవ్వుతూ చిన్నగా సమాధానం చెప్తే ఎంత పెద్దదైనా ఆ ప్రేమతో ఎంత చిన్నదైద్ది అని. ఇంతకీ ఆ వచ్చే రాక్షసుడు ఎవరో తెలుసా? మనలో ఉండే మన కోపం. మనం ఎంత కోపపడి ఎంత చేస్తామో దానికే ఏదైనా చిన్న గొడవ వచ్చిందనుకో చాలా కోపపడి చాలా ఇచ్చేస్తాం ఇప్పుడున్న రోజులను బట్టి. అలా కోపానికి గొడవల కారణం అనుకునే అంత దాకా అలా వెళ్తూ ఉంటాయి. అలా కాకుండా ఒక్క చిరునవ్వు నవ్వి ఏముందిలే ఇందులో, నువ్వైతే నేనైతే అదే పోయిద్దిలే పో అని ఒక మాట అనుకుని మనం అటు ఇటు వచ్చామనుకో ఏ గొడవ ఉండదు. ఏమంటారు?